సత్యనారాయణ స్వామికి మీరంత నిత్య మంగళమనరే, నా స్వామిని ప్రత్యక్ష దైవమనరే. సత్యనారాయణ స్వామికి మీరంత నిత్య మంగళమనరే, నా స్వామిని ప్రత్యక్ష దైవమనరే. ఆవు పేడ తెచ్చి అలుకు పూతలు చేసి పచ్చని పద్మాలు వేయరే, నా స్వామికి పచ్చని పద్మాలు వేయరే. అరటి ఆకులు తెచ్చి మామిడి కొమ్మలు తెచ్చి పచ్చని పందిళ్ళు వేయరే, నా స్వామికి పచ్చని పందిళ్ళు వేయరే. సత్యనారాయణ స్వామికి మీరంత నిత్య మంగళమనరే, నా స్వామిని ప్రత్యక్ష దైవమనరే. చన్నీల స్నానాలు పట్టు వస్త్రాలతో భక్తితో కూర్చుండరే, నా స్వామికి భక్తితో వ్రతము చేయరే. భార్యాభర్తలు గూడి భక్తితో పూజించి పూలు పత్రి వేయరే, నా స్వామికి పూలు పత్రి వేయరే. సత్యనారాయణ స్వామికి మీరంత నిత్య మంగళమనరే, నా స్వామిని ప్రత్యక్ష దైవమనరే. గోధుమ నూకాతో కండా చక్కరి కుడుక కేలి ఫలములు కలపరే, నా స్వామికి అరటి ఫలములు కలపరే. సత్యనారాయణ స్వామికి మీరంత నిత్య మంగళమనరే, నా స్వామిని ప్రత్యక్ష దైవమనరే.